ప్రభుత్వ ఆసుపత్రుల్లో నాణ్యతా ప్రమాణాలను పరిశీలించేందుకు National Quality Assurance Standard NQAS బృందం జగిత్యాల జిల్లాలోని రాయికల్ మండలం కట్కాపూర్ పల్లె దవాఖానను పరిశీలించారు. బృందం సభ్యులు డాక్టర్ లక్ష్మి, డాక్టర్ ప్రేమాంశులు జిల్లా వైద్య అధికారులు పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బృందం సభ్యులు ఆసుపత్రి పరిసరాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న వైద్య ఆరోగ్య పథకాలు, మరుగుదొడ్లు, ఓపీ, రక్త పరీక్షలు, బీపీ పరీక్షలు, గర్భిణులకు, బాలింతలకు అందిస్తున్న సేవలు, ప్రోగ్రాం రికార్డ్స్, రక్తహీనత, టీకాల ఇమ్యునైజేషన్, శానిటేషన్, ఇంటింటికి అందిస్తున్నటువంటి వైద్య సేవల గురించి బృందం సభ్యులు అడిగి తెలుసుకున్నారు. NQAS గుర్తింపు పొందిన ప్రభుత్వ ఆసుపత్రుల అభివృద్ధికి సంవత్సరానికి 2 లక్షల రూపాయలు కేటాయించడం జరుగుతుంది. 2023 సంవత్సరానికి జిల్లాలో 14 ఆసుపత్రులను బృందం సభ్యులు పరిశీలించారు. జిల్లాలో ఇప్పటి వరకు 14 ఆసుపత్రులు నాణ్యతా ప్రమాణాల సర్టిఫికేషన్ గుర్తింపు పొంది అభివృద్ధిలో ముందుకెళ్తున్నాయి. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా వైద్యాధికారి పుప్పాల శ్రీధర్ మాట్లాడుతూ నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ స్టాండర్డ్ బృందం NQAS పర్యటిస్తుందని తెలిపారు. 2023 సంవత్సరానికి జిల్లాలో 14 ఆసుపత్రులు సెంట్రల్ టీం బృందం పరిశీలించిందని చెప్పారు. NQAS ద్వారా గుర్తింపు పొందిన ఆసుపత్రుల అభివృద్ధికి 2 లక్షల రూపాయల నిధులు కేంద్ర ప్రభుత్వం అందిస్తుందని చెప్పారు. బృంద సభ్యులు ఆసుపత్రి పరిసరాలు, రోగులకు అందిస్తున్న సేవలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న వైద్య సేవలు, శానిటేషన్, రక్త పరీక్షలు, బీపీ, టీబీ వంటి ఇతర వివరాలు సేకరించారని ఈ సందర్భంగా శ్రీధర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ డిఎంహెచ్ఓ శ్రీనివాస్, డిపిఓ స్వామి, మెడికల్ ఆఫీసర్లు doctor Satish, doctor Ajith Reddy, HEO Srinivas, CHO Pramila, HV Lalamma, ANM Vijayalakshmi, Lalitha, ASHA వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
NH. Okay, so I do A, B, E, F. Okay. So you
మన జిల్లాలో ఇప్పటివరకు 14 సెంటర్స్ అక్రిడేటెడ్కు మన నేషనల్ క్వాలిటీకి సెలెక్ట్ కావడం జరిగింది. దాంట్లో ఇప్పటి వరకు 13 సెంటర్లలో కంప్లీట్ చేయడం జరిగింది. లాస్ట్ ఈరోజు లాస్ట్ కట్కాపూర్లో health and wellness centre assessment చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు మనకు మన జిల్లాలో 14లో 12 ఆల్రెడీ అక్రిడేటెడ్ చేయడం జరిగింది. ఒకటి పూడూరు ఒకటి మాత్రం సెకండ్ టైం మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. కట్కాపూర్ది నెక్స్ట్ ఇది అసెస్మెంట్ కాగానే దీన్ని కూడా విత్ ఇన్ 1 మంత్లో రిజల్ట్ రావడం జరుగుతుంది. ఈచ్ పిహెచ్సిలో PHC కానీ uphc కానీ అక్రిడేటెడ్ అయిన తర్వాత సంవత్సరానికి 2 లక్షల రూపాయల చొప్పున 3 సంవత్సరాల వరకు కంటిన్యూగా రావడం జరుగుతుంది. ఈ డబ్బులతోటి హాస్పిటల్ డెవలప్ చేయడానికి కోసం యూటిలైజ్ చేయడం జరుగుతుంది. అలాగే హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో కూడా 1.26 లాక్స్ ఇవ్వడం జరుగుతుంది. వాటిని కూడా హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ను డెవలప్ చేయడానికి కోసం యూటిలైజ్ చేయడం జరుగుతుంది.
ఏ సేవలను పరిగణలోకి తీసుకుంటారు ఇక్కడ?
దీనిలో మన పిఎస్సీలో అయితే 12 కాంపోనెంట్స్ తీసుకోవడం జరుగుతుంది. అదే హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో అయితే 7 కాంపోనెంట్స్ తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో మేజర్గా maternal health services, child health services, tobacco services, plus NCD non communicable disease services, అంటే hypertension, diabetic and three types of cancers అటువంటి సేవలు చేయడం జరుగుతుంది. జనరల్ సర్వీసెస్ అంటే డైలీ ఓపీ చూడడం అటువంటి సర్వీసెస్ కూడా చేయడం జరుగుతుంది.
కట్కాపూర్ సబ్ సెంటర్, ఇక్కడ నా కింద 11 సబ్ సెంటర్స్ ఉంటాయి. దాంట్లో sub centre Katkapur sub centre. దాంట్లో ఈరోజు జాతీయ నాణ్యత ప్రమాణాల సంస్థ కింద అంటే నేషనల్ క్వాలిటీ అసెస్మెంట్ టీమ్ ఢిల్లీ నుండి రావడం జరిగింది. సో ఢిల్లీ నుండి వచ్చేసి మనకి ఎటువంటి సర్వీసెస్ అందుతున్నాయో, అంటే మన ప్రజలకు ఎటువంటి సర్వీస్ ఇవ్వగలుగుతున్నామో ఆ సర్వీస్ అన్ని వాళ్ళు సరిగ్గా ఇస్తున్నారో లేదో చెక్ చేయడానికి వాళ్ళు ఢిల్లీ నుండి వస్తారు అన్నట్టు. ఢిల్లీ నుండి వచ్చేసి మనకు దానికి సరిపోయేంత మార్క్స్ ఇస్తారు అన్నట్టు. <clears throat> మనం ఇచ్చే సర్వీస్ బట్టి మార్క్స్ ఇస్తారు. ఆ మార్క్స్ ఇట్లా 100లో 70 మార్క్స్ ఇట్లా మనం సాధించగలిగితే మనకి క్వాలిఫై చేస్తారు అన్నట్టు. ఇక్కడ వీళ్ళు ఏం చెక్ చేస్తారంటే ఇక్కడ మన ప్యాకేజ్ అంటే మనం నేషనల్ హెల్త్ ప్రోగ్రామ్ సంబంధించిన ప్రతి ప్యాకేజ్ చెక్ చేస్తారంట. ఎగ్జాంపుల్ నేషనల్ హెల్త్ ప్రోగ్రామ్స్ ఏం నడుస్తుంది అంటే ఇప్పుడు maternal child health services, immunization program, non communicable disease program, communicable disease program and national vector borne control disease control program నడుస్తుంది. Elderly care program, mental health program, deafness control program, <clears throat> blindness control program, ఇలా చాలా ఇలా 14 ప్రోగ్రామ్స్ వాటికి సంబంధించిన సర్వీసెస్ ఈ ప్రజలకు అందుతున్నాయో లేవో చెక్ చేయడానికి వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు. ఇది గిట్ట మనము 70% గిట్ట <clears throat> more than 70% marks గిట్ట మనం పొందగలిగితే ఇది NQAS క్వాలిఫైడ్ సర్టిఫికేట్ ఇస్తారు. దీనివల్ల మనకు ఫర్దర్ డెవలప్మెంట్ అంటే ఈ PSC Katkapur sub centre ఇంకా డెవలప్ చేయడానికి సంవత్సరానికి 1,20,000 అలా 3 సంవత్సరాలు ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. సో ఆ 1,20,000ను మనము ఇంకా డెవలప్మెంట్ అంటే దీన్ని ఫర్దర్ డెవలప్మెంట్కి వాడుకోవడం జరుగుతుందండి. అలా సో ఇది ఈ ప్రాసెస్ ఇలా జరుగుతుందండి. ఎవ్రీ 3 ఇయర్స్కు ఇది వస్తుంటారు, ఎవ్రీ 3 ఇయర్స్కి వస్తుంటారు. ఫస్ట్ ఇయర్ మాత్రం నేషనల్ టీమ్ వస్తుంది, second year and third year state team వస్తుంది, మళ్ళీ ఫోర్త్ ఇయర్ నేషనల్ టీమ్ వస్తుంది. ఇలా కంటిన్యూస్ ప్రాసెస్ జరుగుతుంది. సో ఎవ్రీ టైం మనము మన మార్క్స్ ఇంప్రూవ్ చేసుకుంటూ పోవాలన్నట్టు. మనం మార్క్స్ తగ్గిస్తే మాత్రం మనం క్వాలిఫై కాము. సో క్వాలిఫై కావడం వల్ల ఏంటంటే నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ గుర్తింపు వస్తుంది మనకు. మనకు ఫండ్స్ కానీ ఈవెన్ ఎక్విప్మెంట్ రావడం కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు అన్నట్టు మన స్టేట్ నుండి కూడా. అందుకోసమే దీనికోసం మనం కష్టపడడం జరుగుతుంది.